My Dream News welcomes political analyst KS Prasad. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, దావోస్ పర్యటన జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి, Chandrababu నాయుడు గారిని పొగడ్డానికి అన్నట్టు కనిపిస్తుంది. అది అందులో పెట్టుబడులు తీసుకొచ్చే అవకాశాలు కానీ వచ్చే పరిస్థితులు కానీ అలా కనిపిస్తున్నాయా?
పనిలే
లేదు దీనికోసమే ఏ స్టేజ్ అయినా ఏ వేదిక అయినా వీటికి వాడుకుంటున్నాను
ఇప్పుడు ఇది మన చిన్నప్పుడు చదువు, ఏ దేశమేగైనా ఎందుకు కాలేనా పొగర్రా నీ తల్లి భూమి భారతి అని.
సార్.
అలాంటిది వీళ్ళు రివర్స్లో వీళ్ళకి భయం. లోకేష్కి Pawan Kalyan కి అయితే విపరీతమైన భయంతో గతగతలు ఆడేసేస్తున్నారు. రేపు పొద్దున్న 29లో కర్మగల మా ప్రభుత్వం పోతే జగన్మోహన్ రెడ్డి కనుక వస్తే అన్నది ప్రతి నిమిషం వాళ్ళకి గుండెల్లో జల్లుమంటుంది,
ఓకే
గుండె జారి నోట్లోకి వస్తుంది ఒకరికి. ఆ భయాన్ని Chandrababu గారు ఏంటంటే కొంచెం మేకపోతు గాంభీర్యంతో అనుభవంతో కాస్త దాటుకుని వస్తుండు.
సార్.
వీళ్ళైతే బొడ్డోళ్ళు ఇద్దరు మాత్రం కోడిపెట్టలో దొరికేస్తుంటారు, వాళ్ళు ఏం మాట్లాడినా తెలిసిపోతుంది. ఇప్పుడు మనకి సాధారణంగా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వెనక్కి తిరిగి ముందు చూడాలి, ముందు తిరిగి పేజీలు తిప్పుకొని ముందుకు వెళ్ళాలి. కానీ ఇక్కడ వెరైటీ ఏమవుతుందంటే వీళ్ళ టెన్యూర్లో, అంటే ఉదాహరణకి Chandrababu గారి టెన్యూర్లో వీళ్ళు ఏవైతే ఎలివేషన్లు ఇచ్చారో అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో గ్రౌండ్ అయ్యి ఇట్లా పర్ఫెక్ట్ రన్వే మీద టేక్ ఆఫ్ రెడీగా ఉన్న సిచ్యువేషన్ ఉంది.
సార్
అక్కడి నుంచి వీళ్ళు టేక్ ఆఫ్ చేసుకుని వెళ్ళడమే.
ఓకే
కానీ వీళ్ళు ఎంత పిచ్చి పనులు చేస్తారంటే, పోనీ ఏదో లోకేష్ Pawan Kalyan అయితే ఆవేశపడ్డారు, ఏదో కుర్రాళ్ళు కొంచెం అనుకోవచ్చు. ఈ Chandrababu గారికి కూడా చదివేస్తే ఉన్నమతి పోయిందా అనిపిస్తుంది నాకైతే.
sir.
ఎందుకంటే వడ్డించిన, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారిని తీసుకో, Chandrababu వడ్డించిన విస్తరి నేను పని చేసుకుని వెళ్ళాను. ఎందుకంటే ఒక మూమెంటం వచ్చిన తర్వాత దాని ముందు పరిగెట్టడం అవసరం ఈజీ అవుతుంది.
Sir.
ఇప్పుడు రోడ్డు వేయాలి అన్నది తెలిసింది అనుకో, ఇక్కడ నుంచి అనంతపూర్కి వేయాలంటే వయా శంషాబాద్, ఇవన్నీ మనకి తెలిసిపోయినప్పుడు పని మొదలెట్టడం యువతరానికి సులువు అవుతుంది.
అవును.
అలా సందర్భం వడ్డించిన విస్తరణని మనం పరిగెట్టించడం సులువు అన్నది రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళే మాట్లాడారు. సో అది నీకు ఎందుకు అడాప్ట్ చేసుకోలేకపోతున్నావు? కడుపుమంట
ఓకే.
కుళ్ళుతో ఎప్పుడైనా రాజకీయాలు చేస్తే ఉంది, కుటిల రాజకీయాలకే తరలిస్తుంది. దానితో ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా గుర్తుంచుకో, లోకేష్ అరికెళ్ళాలంటే వాళ్ళు ఎన్ఆర్ఐలో వచ్చి ఇక్కడ ఎలక్షన్ సాయం చేశారు, ఒక కృతజ్ఞతల సభలో లేకపోతే వాళ్ళు డబ్బులు తిరిగి ఇచ్చే కార్యక్రమం. ఎందుకంటే ఒకసారి పాల కంపెనీ వాడు అమ్మితే డబ్బులు తీసుకుని ఎలక్షన్కి వెళ్ళారు 2014లో.
Sir.
వాళ్ళకి మళ్ళీ సుజనా చౌదరి తిరుగు, సీఎం రమేష్ తిరుగు చాలా కింద మీద పడి డబ్బులు వెనక్కి ఇచ్చారు. ఇది ఈసారి ఎలక్షన్ కూడా నాకు తెలిసి అదే పని అయి ఉంటుంది. లేకపోతే నువ్వు అంటే ఆయన 10 సార్లు ఆయన ఊరికి ఫారెన్ ట్రిప్లు ఉండవన్నీ.
Okay.
15 సార్లు వెళ్ళాడు ఇప్పటికి దావోస్ ఆయన Chandrababu గారు టెన్యూర్లో. ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా దావోస్ పోతాడు.
Sir.
తెచ్చిన వేడి చెప్పమంటే ఇప్పుడు చెప్పట్లేదు. లాస్ట్ దావోస్లో పెద్ద గాడిద గుడ్డు పెట్టుకుని వచ్చారు. ఇప్పుడు అంతే. ఇప్పుడు ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అంటే ఎవరికి తెలియనట్టుగా కొత్త కంపెనీలు చెప్తున్నారు. యుఎస్ మ్యాగజైన్లో అట్లా అనౌన్స్ చేస్తారు అలాంటివి.
Sir.
Who are leading and who are doing this wonders.
అవును.
ప్రపంచం అంతా ఒక డిఫరెంట్ రెసిషన్ క్రైసిస్ నడుస్తుంది. వరల్డ్ ఆల్మోస్ట్ వార్ జోన్స్ లో ఉన్నాయి.
సార్.
సో వీటిలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ మాడ్యూల్స్ లో ఎస్ సేఫెస్ట్ జోన్స్ ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ చూసుకుని వస్తున్నారు అంటే రావచ్చు, that's not contradiction. But అమ్మదానికి ఇప్పుడు వాళ్ళు ఎంత కోడిపెట్టలో దొరుకుతారు చూడు. గతంలో ఏం చెప్పారు, ఐఎస్బి ఇక్కడికి వచ్చినప్పుడు Chandrababu గారు వాళ్ళు గెస్ట్ ఆఫ్ ఆనర్తో వాళ్ళని ప్లీజ్ చేయగలిగేవాళ్ళు.
అవును.
అంటే సబ్జెక్టు అక్కడ ఉన్నప్పుడు వీళ్ళ కోఆర్డినేషన్ నడిచింది అనుకో, అప్పుడు పని అవుతుంది. సబ్జెక్టు లేనప్పుడు కోఆర్డినేషన్ ఎక్కడి నుంచి చేస్తున్నారు వీళ్ళు, ఎందుకు చేస్తున్నట్టు? ఇప్పుడు దగ్గర దగ్గర 33 లక్షల కోట్ల ఒప్పందాలు ఉన్నాయి మన రాష్ట్రంలో చేతిలో.
Yes sir.
ఏది సిఐ సమ్మిట్లు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వీటి మీద నువ్వు ఒక డెలిగేషన్ ఎప్పుడైనా చూసావా? ఒక సెట్ ఆఫ్ మినిస్టర్ కానీ లేదా ప్రిన్సిపల్ సెక్రటరీ ఫర్ ఇండస్ట్రీస్ కానీ వీళ్ళు ఒక డైరెక్ట్ నెగోసియేషన్స్ చేస్తున్నారు. ఒక 20-30 కంపెనీలతో లాబింగ్ లో ఉన్నారు. ఒక పీరియడ్ ఆఫ్ టైం గ్రౌండ్ అవుతుంది. ఇలాంటివన్నీ మాట్లాడితే అరే this what is happening.
Sir.
లేదంటే మనం లాస్ట్ దావోస్ ఒప్పుకున్నప్పుడు ఒక ఒప్పందం జరిగింది, దాన్ని ఈసారి నెగోషియేట్ చేయడానికి టీం అనేది మనకి ఎక్కడైనా ఒక ఎజెండా ఇచ్చి వెళ్ళారు అనుకో, it may be it make sense. ఆ సడన్ గా ఐఎస్బిని కలిశారు, ఇది కంచాలో వాళ్ళు చెప్పుకుంటుంటారు చూడు, అలా వెంటిలేటర్ కన్నం పడిపోతే మంచు వచ్చేస్తే నడిచికెళ్ళిపోయి చొట్ట వేసుకోకుండా, ఇవి ఎవరికి కావాలి? ఇప్పుడు గాంధీ మహాత్ముడు గోచెట్టుకుని లేకపోతే కచ్చపోసిన పంచి కట్టుకుని ఆయన మొత్తం స్వతంత్ర సమరం చేసాడు.
అంతే
నేను ఈ షర్ట్ వేసుకోలేదు ఇలాంటివి ఏమిటని చెప్పాడు ఆయన.
లేదు.
ఇప్పుడు ఏ news channel without dress is fighting for it అని ఏమిటని చెప్పారా? సర్కమ్స్టాన్సెస్ ఏం డిమాండ్ చేసావో దానికి అనుగుణంగా తనను తాను మలుచుకున్న వ్యక్తి గాంధీ.
Yes sir.
అలాంటిది మనం గుర్తించి గ్రహించగలగాలి. కట్టుబట్టు లేని దగ్గర ఒక సందర్భంలో ఒక ఆడ మనిషి స్నానం చేస్తున్నప్పుడు బట్టలు లేని నిస్సహాయ స్థితిని చిరిగిపోయిన బట్టలు చూసి అతను చెల్లించిపోయి దేశంలో ఎంత దౌర్భాగ్య స్థితి ఉన్నప్పుడు నేను సూటు బూటు వేసుకుని తిరగడం ఏంటని చెప్పి తనను తాను మార్చుకుని చూపించాడు ప్రజలకి. వీళ్ళు విపరీతం ఆంధ్రప్రదేశ్లో చెల్లెట్టడం అనేది రేరెస్ట్ ఫెనామినా. నేను ఆంధ్రప్రదేశ్లో చదువుకుంటే ఇప్పుడు జప్పుడు కప్పుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు చలి అన్నది ఎప్పుడైనా ఉంటుందేమో అని ఎతికివాడిని. ఇప్పుడు చలికాలం అంటారు కదా, అలాంటిది వీళ్ళు ఎలివేషన్లు ఇప్పుడు పోయారు. ఆడ పోయి ఆ తెలుగు వాళ్ళకి కృతజ్ఞతల సభలు, అక్కడ కూడా వీళ్ళకి భయమే. ఇది పగట్టులో కూడా కళ్ళకంటుండేది, అధికారం ఉండి కూడా ఏం చేయాలో తెలియని నిస్సహాయ స్థితిలో ఈ చిన్నపిల్లలతో రాజకీయాలు అంటే ఇలాగే ఉంటాయి. రెడ్ బుక్ ఎవరికి బెదిరిస్తాం, జడిసి వాళ్ళు వేరే ఉంటారు, అవి జరిపించుకో.
సార్.
చూడు వీటితో వెళ్ళి ఆ కాలక్షేపం చేసి ఆ 11 వాళ్ళు ఉన్నారు. నీకు భయం తెల్లారితే జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తకుండా నీకు దినం తీరట్లేదు, రాత్రి పగలు ప్యాంట్లు తడిసిపోతున్నాయి. ఇప్పుడు చిన్నప్పుడు చూడు పక్కన ఉత్తరం పోసుకునే పిల్లల్ని చూసాం, వీళ్ళు ఎంతెంత పెద్దోళ్ళైనా Pawan Kalyan జగన్మోహన్ రెడ్డికి పేరు ఎత్తుకుని తెల్లారదు. అమోనియం ప్లాంట్ ఓపెనింగ్ కూడా ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి స్మరణే. భయం, దాన్నే భయం అంటారు. ఎన్నాళ్ళు భయం పడతారు పడండి, ఏం పర్లేదు, మాకేం నష్టం లేదు.
సార్.
దావోస్ కాదు కదా, మీరు ఎక్కడ ప్రపంచ యాత్రికులు ఆ లాంగ్వేజ్ గారితో వెళ్ళి పంపించినా అక్కడ కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి కథలో ఉంటాయి. ఆడితే వెళ్ళినా సరే నేనే ఏదో వీడియో చేసుకుంటున్నాను రెండ్రా బాబు అన్నా సరే జగన్మోహన్ రెడ్డి అనుకుని కథలు చెప్పుకొని కాలక్షేపం చేసే బ్యాచ్. వాళ్ళతో ఏదో వద్దనుకుని ఆ భ్రమంలో నువ్వు ఉండకు, టైం వేస్ట్.
సరే, nara lokesh గారు గత గవర్నమెంట్ మీద కామెంట్ చేశారు. గతంలో దావోస్ ఎందుకు వెళ్ళలేదు అంటే అక్కడ చలి ఎక్కువ ఉందంట, చలికి పడలేకపోతున్నా అని చెప్పి మానేశారట. దానికి గుడివాడ అమర్నాథ్ గారు ఛాలెంజ్ కూడా చేశారు.
ఆయన అన్నాడు చలి ఎక్కువ ఉంటుంది, ఇన్విటేషన్ లేదు అందుకని వెళ్ళలేదు అన్నాడు. చలి ఉంటుంది అన్నాడు. చలి ఉండి అక్కడ నేను స్నానం చేస్తాను లేదా నీకు చెప్తాను నేను, చలిలో స్నానం చేసి వచ్చారు అని అడిగితేనే అది తపేలా ఛానల్ వాళ్ళు అడుగుతారు.
సార్
మంచు పడినప్పుడు మీరు స్నానం చేశారా, కాలకృత్యాలు తీర్చుకుని వెళ్ళారా లేదా, ఇలాంటి ప్రశ్నలు వాళ్ళే అడుగుతుంటారు. అంచేత ఆ తపేలా ఛానల్ న్యూస్లో అందరికీ ఆపాదించి చెప్పుకో. కొంచెం చలి లేదు, చలికి మీరు మీ నాన్నగారు మీరు వీరాది వీరులు చలిలో తిరిగేశారు, ఎన్ని పట్టుకొచ్చారు కంపెనీ చెప్పండి.
సార్
దావోస్ పర్యటనలో ఈ కంపెనీ ఇక్కడ గ్రౌండ్ అవుతుందో లేదో ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. మాకు కావాల్సింది అదే. రేవంత్ రెడ్డి గారు కూడా ఊరంతా తోరణాలు కట్టినట్టు కట్టారు లాస్ట్ దావోస్ వెళ్ళి.
సార్
ఏది అంటే అబద్ధ దెబ్బ ఒప్పందాలట, ప్రమాణ పత్రాలు మాకెందుకు.
జనరల్ అక్కడ జరిగేది ఒప్పందాలే కదా.
తర్వాత దీని కార్యాచరణ సంవత్సరం అయింది కదా, మళ్ళీ రెండో సంవత్సరం పోయాడు కదా రేవంత్ రెడ్డి. వీళ్ళు లాస్ట్ ఇయర్ పోయారు, ఇప్పుడు మళ్ళీ అదే మహాలేశం పోయారు. ఎందుకు పోతున్నట్టు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఆయన చెప్పాడు కదా, ఎవరు నాకు క్లియర్ చెప్పాడు, పిల్లల పేరెంట్ మేము ఎందుకు వెళ్తామని. పిల్లలేదు, వెళ్ళలేదు. రెండు రోజులు ఊరికే పిలుస్తున్నారు, ఏంటి ఒకటి ఎవరంటే లేదు లేదు సార్ ఈ పిలుపులతోనే ఉంటారు తప్ప ఇక్కడ ఏం ఉండదు సార్ అని చెప్పుకుంటారు. ఈయనకి ఇంగ్లీష్ అర్థం అవుతుంది కదా బాగా, స్టాన్ఫోర్డ్ అది చదివారు. మరి మా అమ్మన్న చదివిన చదివితే ఏదో ఆయనకి అర్థమైంది, నేను అర్థం చేసుకుంటాను. పిల్లలు పిల్లల నేను ఎందుకు వెళ్ళాలని నేను పిలిచిన పిల్లలు పోతారు ఎగేసుకుని.
కానీ ఆయన ఛాలెంజ్ చేశారు సార్ లోకేష్కి, నేను ఆ మాట అన్నట్లు మీరు నిరూపిస్తే నేను ఈ రోజు నుంచే రాజకీయాలకి గుడ్ బై చెప్తాను.
అర్థం చేయకంటే సిగ్గుసేట. అంటే చలి ఎక్కువ ఉంటుంది, స్నానం చేశారా లేదా అనేది నేను విన్నాను.
వీళ్ళు అడిగిన ప్రశ్న ఓకే, వీళ్ళు అడిగిన దానికి ఆయన సమాధానం చెప్తే that is different. But దాన్ని ఎందుకు వెళ్ళలేదని దాన్ని ఆపాదించుకుని ఆయన అక్కడికి వెళ్ళి అలాంటి కామెంట్లు చేస్తే
అంటే అక్కడ ఎంత ఖాళీగా ఉన్నాడో దాన్ని బట్టి నీకు అర్థం అవ్వాలి. అంటే ఏ పని పాటు లేకుండా పోసుకోలు కబుర్లు చెప్పడానికి అక్కడికి వెళ్ళారని అర్థం.
ఓకే.
ఆయన ఇండస్ట్రియల్ మినిస్టర్ వెళ్ళలేదు, నిజమే. మా ఇండస్ట్రియల్ మినిస్టర్ నేనే వచ్చాము, ఇన్ని కంపెనీలు పెట్టుకెళ్తున్నాం అని చెప్తే అమర్నాథ్ సెలెక్ట్ పోయాడో లేకపోతే అమర్నాథ్ నీళ్లు పోసుకున్నాడో లేదో, అమర్నాథ్ వెళ్తాను అన్నాడు వెళ్ళలేదన్నాడు, నాకెందుకు? అమర్నాథ్ వెళ్ళారు కదా దావోస్కి, వెళ్ళింది మీరు రెండోసారి. ఈ సంవత్సరం 2 సంవత్సరాల్లో 2 సార్లు వెళ్ళారు. ఏంటి తెచ్చారంటే అది తప్పని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే మాకు భయము, జగన్మోహన్ రెడ్డి రాత్రి కొనలోకి వచ్చాడు, ప్యాంట్లు తడిసిపోతున్నాయి మాకు, ఏం చేయాలి, అధికారం అయిపోతే మమ్మల్ని చావకూడదు, చెవులు మోస్తాడు, ఇలాంటివన్నీ భయపడి చేస్తున్నారు. When somebody is living in illusions, what we can do? You are totally helpless.
Yes sir.
ఆ వీసీఆర్లో వీధిలో కుక్కలు ఉంటాయి, అమ్మ చేయి పెట్టుకుని వెళ్తే అమ్మ నాకు భయం అమ్మ కుక్క కరుస్తాను అనుకో, అమ్మ ఒక రెండేసి నేను ఉన్నాను కదా, ఒక కర్ర పట్టుకుని వస్తాను, రాయి పట్టుకు వస్తాను ప్రజలు. అలాగే ప్రజలందరూ నీకు అధికారం ఇచ్చారు బాబు, కర్ర రాయి అక్కర్లేదు మేము ఉన్నామని. అధికారం ఇచ్చిందని కూడా ఇంకా భయపడి చేస్తే మనం చేస్తాం. నేను చేయగలరా? అప్పటికే నాన్నగారితోనే లేదు కావచ్చు, ఆ నాన్న భయపడిపోయి చేస్తుంటే మనం చేస్తాం.
భయం అంటారు అది.
మరి ఇక డౌటా? ఎవరి పేరు ఎక్కువ తలుస్తావు నువ్వు?
నాకు ఎవరితో తిరుగుతుంటే వాళ్ళే ఏం చేస్తాడు, ఏం నుంచి వస్తాడు.
వాడిని ఎక్కువసారి తలుస్తాడు, దాన్ని భయం అంటాం మేము.
ఓకే, కానీ Chandrababu నాయుడు గారు చెప్తున్నారు సార్, ఐటీకి ఆ రోజుల్లో ఆయన తీసుకొచ్చినటువంటి 25-30 సంవత్సరాల క్రితం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రోజు ప్రపంచ దేశాల్లో 194 దేశాల్లో తెలుగు వారు వెళ్ళారంటే దానికి ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయమే కారణం. అది
నేనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కదా, నేను కూడా ఫార్ములాలో తిరిగి వచ్చాను. Chandrababu ముఖ్యమంత్రి నా జూనియర్లు కూడా నేను తిరిగినప్పుడు నేనే IT రంగంలోనే పనిచేశాను తప్ప నేనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుకోలేదు కదా. నాకైతే అనేక కంపెనీలు ఉద్యోగం ఇప్పించలేదు.
ఉద్యోగాలు వచ్చిన వాళ్ళందరికీ ఆయన కంపెనీలో జాబులు ఇప్పించారు కదా,
మరి లేనప్పుడు మన 190 దేశాల్లో తెలుగు వాళ్ళందరికీ
కానీ ప్రతిదాన్ని ఆయనే క్లెయిమ్ చేసుకుంటున్నారు కదా.
మరి ఎలా క్లెయిమ్ చేసుకుంటారని అడుగుతున్నాను. అది కాదు కదా నాకు ఆన్సర్.
సార్
నేను IT రంగంలో పనిచేసావా?
లేదు.
మరి లేనప్పుడు నువ్వు ఇండియాలో 190 దేశాల్లో ఇండియా కూడా ఉంది. నీకు ఆయన ఏం చేసి చెప్పు సరే. నాకైతే ఏం చేయలేదు, నీకేం చేశాడా?
లేదు సార్.
భయం చూస్తున్నావు లోకేష్ లాగా ధైర్యంగా చెప్పు, ఏం చేయదు.
నాకేం చేస్తాడు ఆయన?
మరి ఎవరికి ఏం చేశారు కనుక్కో సరే. సత్యనారాయణ అడిగితే సార్ మీకన్నా మీరు ముఖ్యమంత్రి అవ్వకముందు మైక్రోసాఫ్ట్ లో జాయిన్ అయ్యింది సార్ అని చెప్పాడు ఆయన. చూస్తాం ఇంటర్వ్యూ ఆయన ఎప్పుడు జాయిన్ అయ్యాడు?
చూసారు సార్.
మరి నేనే చెప్తున్నాను కదా సత్యనారాయణ నా వల్ల అయ్యాడని. ఈయన ముఖ్యమంత్రి కాకముందు ఆయన మైక్రోసాఫ్ట్ లో పనిచేస్తుంది.
అవును,
ఇంకా సుందర్ పిచ్చే చెప్తామా? కేరళ వాడైనా
ఎస్ సార్,
ఈయనకి సంబంధం.
అంతే కదా.
గూగుల్ ఇంటి ఇంజనీర్ రాలేదు ఇక్కడికి.
కానీ ప్రపంచంలో ఎక్కడ జరిగినా ఈయన ఎందుకు క్లెయిమ్ చేసుకుంటాడు దాన్ని?
అలా ముస్లిం సోదరులకే బిర్యానీ వండుకుంటాను నేను నేర్పినప్పుడు ఇది ఎవరు మాట్లాడలేదు ఇక్కడ.
వాళ్ళందరూ డబ్బులు సంపాదించడానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకెళ్లి ముస్లింలు పక్కన పెట్టారట కదా.
ప్లీజ్ అయితే చార్మినార్ కట్టరేట్ ఎయిర్పోర్ట్ వాళ్ళకి ఈ మధ్యన చదివేస్తే అనుమతి పోయిందని Chandrababu గారికి ఈ మధ్యన కొంచెం అదంతా భయం నుంచి ఒరిజినాలిటీ ఎప్పుడన్నా సరే సప్రెస్ అయిపోతుంది. నీ భయం ఉందనుకో, you cannot do anything.
Sir.
అయ్య బాబోయ్ నాకు మ్యాథ్స్ అంటే భయం అన్నాడు చూడు, ఎంతమంది ఫెయిల్ అవుతారు. మ్యాథ్స్ చెప్పింది కూడా నీకు బొరకెక్కదు. మన తిట్టివాడు మా మాస్టర్, నీకు లెక్క రాదు పరిగమన నిజంగా నన్ను తిట్టివాడు. నేను డెలిబరేట్గా చెప్తున్నాను, వెరీ పూర్ ఇన్ మ్యాథమెటిక్స్. నా ఐడబ్ల్యూసిఎల్ ఆ స్టాటిస్టిక్స్ నన్ను కాపాడే చెప్తున్నాను. ఆ భయం ఉందనుకో ఎప్పుడైనా సరే నైట్ మేరే.
Yes sir.
ఆఖరికి మా బ్రదర్ సన్ వాడి వల్ల score more than 95 above marks వచ్చేవాడికి 10th క్లాస్లో. నేనైతే నమ్మలేకపోతున్నాను మా జీన్స్లో లెక్క లెక్క అంటే, because మా brother is also advocate. So అవన్నీ చూస్తుంటే నాకేమనిపించిందంటే మన ఫ్యామిలీలో జీన్స్లో మ్యాథ్స్ లేవు
Okay.
ఎట్లా అన్న టెన్షన్ కూడా. ఆరు is doing wonders with maths. ఆఖరికి వాడి చెల్లి చిన్నది, ఆ బుజ్జిది కూడా మ్యాథ్స్ అవి బ్రహ్మాండం చేస్తుంది. అది ఏంటంటే వాళ్ళు చూసి దృక్పథం. కానీ నాలాగా భయపడి కూర్చుంటాడు, అమ్మ బాబా నాకు మ్యాథ్స్ అని నాలాగా ఉన్నాడు అనుకో, వాడు ఖచ్చితంగా జనరేషన్ ముందుకెళ్తాడు. అలా వీళ్ళకి జగన్మోహన్ అనే భయం ఆ ప్రెజుడిస్ నుంచి బయటకు వస్తున్న కానీ ఏం పని చేయలేరు, చేయరు కూడా. అంటే మిగిలిన మూడేళ్ళు కూడా ఇటు చేయరని అర్థం. మళ్ళీ దావోస్ వెళ్తారు, ఇప్పుడు వస్తారు, రెండు వస్తారు, ఇది తగ్గట్టు నరేంద్ర modi కూడా మళ్ళీ రమ్మంటే రైట్ వస్తారు వీళ్ళు. లాస్ట్ టైం లోకేష్కి శాఖ ఎవరో మర్చిపోయాను, మీరు మళ్ళీ ఏమైనా శంకుస్థాపన చేయమంటే వచ్చేస్తాడు అంటే వచ్చేస్తాడు,
సార్ లోకేష్ కూడా చాక్లెట్ ఇచ్చిపోతారా?
ఇచ్చేసిపోతాడు, దగ్గర వెళ్ళిపోతాడు. అక్కడ బాగుంది కదా.
కానీ దావోస్లో ముందు రీసెంట్ గా పండగ సందర్భంగా ఆయన కొన్ని కామెంట్లు చేశారు Chandrababu నాయుడు. గతంలో సంక్రాంతి ఒక రోడ్డు మీద ఒక గుంత కూడా లేని రోడ్లు నిర్మిస్తామని చెప్పారు. ఈసారి సంక్రాంతికి ఆయన చేసిన కామెంట్లు ఏంటంటే అసలు ఇంక రోడ్లతో పనిలేదంట, ఎయిర్ కార్స్ వస్తున్నాయట, ఎయిర్ అంబులెన్స్.
ఎయిర్ అంబులెన్స్ అంటే ఇప్పుడు నువ్వు గోతులో పడి చస్తే అంబులెన్స్ లో తీసుకెళ్ళాలి అని అర్థం. నీకు అది తగల ఛానల్ అర్థమయ్యేది అర్థమవుతుంది.
అంబులెన్స్ కూడా కాదు, ఎయిర్ కార్స్, ఎయిర్ అంబులెన్స్ వేరే గతంలో చెప్పింది, ఎయిర్ ట్యాక్సీలు ఇప్పుడు కరెక్ట్ గా లేకపోయి మీ ఇంటి బిల్డింగ్ మీద దింపితే నువ్వు పైన దిగేసి కిందకి వెళ్ళిపోతాయి.
ఎయిర్ అంబులెన్స్ చెప్పాడు నాకు. ఎయిర్ ట్యాక్సీలు అప్పుడు వాళ్ళ పశువులకి ఓహో వాళ్ళు అప్పుడు చెప్పాడు కదా, దీనికన్నా ముందు ఇంకో పెట్ట కదా, పశువులన్నీ హాస్టల్లో ఉంటాయి, మీరేమో రోడ్డు మీద తెచ్చేటారుకోండి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే చెప్పేవారు Chandrababu నాయుడు అని కొత్త సామెత వచ్చింది, జాగ్రత్త విను. ఇల్లు కలెక్టర్ సెక్షన్లో ఎవరో అనుకోడు, నేను 6 నెలల్లోనే దించేస్తాను ట్యాక్సీలు అంటే వేరే దిగాలి కాబోలు అట్లా.
2 సంవత్సరాలు టైం పడుతుంది అంటే 2 సంవత్సరాలు అవసరం లేదు సార్, 6 months లో తీసుకొచ్చేస్తాం సార్, 6 months లో వచ్చేస్తాయని చెప్పారట.
ఏదో పట్టుకుని ఎలా దిగిపోయింది బిల్డింగ్ మీద కోలపడి చచ్చాడు అనుకో, మళ్ళీ అంబులెన్స్, అదే ఎయిర్ అంబులెన్స్. ఇంకెళ్ళి పారాచూట్లు, గాలి బెలూన్లు లేకపోతే మాకు ఓన్లీ ఎయిర్ షోలు అవి జరుగుతుంటాయి ఇక్కడ.
Yes sir.
ఇంకేంటి అక్కడ రోజు ఎయిర్ షోలే.
ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ చేయలేక కింద ఏటీసీలో కూర్చుంటాడు లాస్ట్ టైం. వీళ్ళు మా పౌర డబ్బు చెప్పి ఏటీసీ కంట్రోల్ చేస్తుంది లేకుండా మా Chandrababu నాయుడు అని. సరే కానివ్వండి, ఈసారి కానీ ఈసారి ఇలా ఆడుకోమని పంపించారు సార్ నరేంద్ర modi గారు వెళ్ళి. ఇలా ఆటపాటలతో కాలక్షేపం చేసి వెళ్ళిపోతారు.
ఓకే.
మధ్యలో రిలాక్సేషన్ కోసం ఒకసారి దావో చిల్డ్రన్ అని పంపిస్తున్నారు విదేశీ ప్రయాణాలు. ఒకడేమో చెప్ప పెట్టకుండా పోతాడు, ఒకసారి ఎందుకు వెళ్ళాడో చెప్పకుండా వెళ్ళిపోతారు, మూడోసారి అఫీషియల్ డబ్బులతో దావోస్ వెళ్ళి వచ్చేస్తారు. ఇది మళ్ళీ కంచంలో ఎలివేసింది. డబ్బులు మా రాష్ట్ర డబ్బులతో వచ్చాం కదా, టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదని. పొద్దు పొరపాటు పడ కోరికేసి ఎందుకు వెళ్తున్నారు అని అడిగిన వాళ్ళు లేక అది సంగతి.
మొత్తానికి భయంతో అలా కాలక్షేపం చేయడం తప్ప.
భయంతో ఈ పనులు చేయలేకపోతున్నారు. దానికి తగ్గట్టు కాలక్షేపానికి ఆ నరేంద్ర modi గారు కూడా తోలుబొమ్మలాటలో మీరు ఈసారి ఇలా ఆడుకోండి అని చెప్పారు. ఇలా ఆడుకుంటున్నారు. 2 ఏళ్ళు గడిచిపోతున్నాయి కొన్ని కాలం. మళ్ళీ ఈ నెత్తి మీద పిడిగిపోట్ల బడ్జెట్ ఒకటి ఇప్పుడుంటే దసరా కథకాయ వెయిటింగ్ ఇక్కడ బడ్జెట్ కోసం.
Yes sir.
అంకిల్ గారు ఏముంటుందో ఆ 10,000 కేసు ఒకసారి ఏంటి చెప్తారు, మా అనువాద రామకృష్ణుడు ఇంకో కొత్త కథ ఏంటి చెప్తాడు, ఈ Chandrababu గారు మళ్ళీ ఆ గవర్నర్ చిన్నపిల్లలు చేసి మళ్ళీ ఎన్ని అబద్ధాలు చెప్పిస్తారు. ఈసారి గవర్నర్ అబద్ధాలు ఆడాడు, నేనైతే వదిలేసినే లేదు. నీకు పరికార పథకం గవర్నర్ పోస్ట్ అని అందరికీ తెలుసు, నీ వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు రాష్ట్రాలకి, అది అందరికీ బాగా తెలుసు. నేను ఈసారి అబద్ధాలు చెప్పిన తర్వాత రాటిఫికేషన్ లేకపోతే నేను వదలను, ఏం పర్లేదు. ప్రజాస్వామ్యంలో ఫస్ట్ టైం గవర్నర్ని ప్రశ్నించే కార్యక్రమం తెరలేపాలి. అబద్ధాలు ఎందుకు చదివెళ్తున్నారు అన్నది తెలియాలి. మళ్ళీ రిపబ్లిక్ డే ఉంది, మళ్ళీ అదే మళ్ళీ పురాణం చదువుతారు, ఇవన్నీ చేసేసారని చెప్తారు. అది ఇంకా బాధాకరమైన విషయం.
ఆయనే చెప్తారు కదా ఆల్రెడీ అన్ని చేసేవాడు, ఇంకా అదే చెప్తారు రేపు ఆయన కూడా. వీళ్ళు స్క్రిప్టే కదా అని చెప్తున్నారు.
వాసిష్ఠుడు కూడా చీఫ్ జస్టిస్ స్థాయిలో పనిచేసి వచ్చిన వాళ్ళు కూడా గుడ్డేది చేతుల్లో పని చదివేస్తున్నారంటేనే ఆలోచించుకో ఆలోచించుకో ఆలోచించుకొని పనుకోరు కలగాలి ప్రజలందరూ. ఏడు చదువుతున్నాం అని
ఇవాళ తమిళనాడు శాసనసభ సమావేశాలు స్టార్ట్ అయినాయి సార్. జాతీయ జెండాకి సరైన గౌరవం లేదని చెప్పి గవర్నర్ గారు లేచి వెళ్ళిపోయారు. స్టార్టింగ్ ప్రసంగం జరుగుతుంది.
ఏం నష్టం, ఏం ఉపయోగం లేదు, నష్టం ఉపయోగం లేదు, పోతే పోనీ, వాళ్ళ వల్ల ఏం ఉపయోగం ఉండదు. అర్థమైంది? ఎలక్షన్స్ ముందు ఎలాగో అల్లరి పెడతారు, అల్లరి స్టార్ట్ అయిపోయింది. You not అనాలి అంతే. అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు అందరూ ఏం ఉపయోగం ఒకసారి చెప్పు. ఒక ప్రజాప్రభుత్వం తీసుకుని నిర్ణయాలని ముడికిన పెట్టి కూర్చుంటారు, ఒక్క సంతకాలు పెట్టకుండా అల్లరి పెట్టడానికి. అదే bjp అనుకో, bjp గవర్నమెంట్ అనుకో, నాగరాజు డ్యాన్స్ చేసుకుంటూ పనిచేస్తారు. అంటే తోలు బొమ్మలాట ఆడే గవర్నర్లు ఎవరికి ఉపయోగం అని ప్రశ్నించుకోవడం స్టార్ట్ చేయాలి ప్రజలు. కాన్స్టిట్యూషన్ తొరవదు అంతే. అలా ఎవడైతే నీకేటి సినిమా ఒకటి ఉంటుంది చూడు, వాళ్ళకి రాజశేఖర రెడ్డి ట్రీట్ చేస్తే దాన్ని అది కరెక్ట్ ట్రీట్మెంట్ వాళ్ళకి.
ఓకే.
పార్టీలో రిటైర్ అయిపోయిన ముసలి వాళ్ళని ఇలా అక్కడ వెళ్ళి ఆడుకోండి అని చెప్పి రాత్రి దత్తాత్రేయుని పంపించి తెచ్చాడు ఇక్కడికి. ఏసీలో గెలికిన కాడికి చాలని అది బొమ్మ అక్కడ పోయి ఆడుకోమని చెప్పారు హిమాచల్ ప్రదేశ్. టోపీ పెట్టి మరీ ఆడుకుంటారు. ఇక్కడ అన్నిటికీ వచ్చే మన జయపాల్ రెడ్డి గారి కార్యక్రమం కూడా వచ్చేసింది. అక్కడ హిమాచల్ ప్రదేశ్లో సెలెట్ పోతున్నట్టు ఉన్నాడు, వచ్చేసాడు ఇక్కడికి. అలాగే ఉంటుంది, వాళ్ళతో ఏం పని ఉండదు, ఉపయోగం ఉండదు.
Sir
republic day రోజు పోలీసుల సమక్షంలో అబద్ధాలు చెప్పడానికి ఈ రాష్ట్రం అంతా చేసి తెరబడిపోయారని చెప్తారు అవన్నీ. లేకపోతే బడ్జెట్ సమావేశాలకు వచ్చి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్కి రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్కి ఫిగర్లకి కాంట్రడిక్షన్ ఉన్న అబద్ధాలు చెప్పించుకోవడానికి. ఇది తెలుసుకోమని ప్రజలు, అంతకన్నా ఇంకేట్లేదు.
sir right sir, thank you sir, thank you very much అండి. ఇదండి మరొక మళ్ళీ కలుద్దాం. చూస్తున్నానండి my dream news.